amaravathi రాజధానిపై ప్రపంచ బ్యాంకు ఆరా తీస్తుందట. amaravathi రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు దగ్గర నుండి అప్పు తీసుకుని రావడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకును సంప్రదించింది. ఈ సంప్రదించిన తర్వాత amaravathi రాజధాని ఇన్ని సంవత్సరాల్లో కడతాము, ఇంత ఆదాయం వస్తుంది, రైతుల దగ్గర నుండి తీసుకున్న భూమి అమ్మితే మాకు ఆదాయ వనరులు సమకూరుతాయి, ఈ ఆదాయ వనరుల ద్వారా మీ ప్రపంచ బ్యాంకు అప్పు తీరుస్తాము అని రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుకు హామీ ఇచ్చిందట. ఈ హామీలో భాగంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రపంచ బ్యాంకు ప్రశ్నిస్తూ ఉందట. మీరు ఎంత భూములు అమ్మారు, ఎంత ఆదాయం సమకూరింది, మీరు చెప్పినట్లుగా రైతుల దగ్గర తీసుకున్న భూమిని సిఆర్డిఐ పరిధిలో ఉన్న భూమిని అమ్మగా ఎంత ఆదాయం సమకూరిందో మాకు లెక్కలు చెప్పండి అని ప్రపంచ బ్యాంకు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తూ ఉందట. ఇది నిజమా కాదా అనే వివరాలు ప్రజాశక్తి పత్రికల్లో మనకి ఒక వార్త వచ్చింది. ఆ వార్త ఒక్కసారి మీ అందరికీ చూపిస్తాను. Please watch the video.
అమరావతిపై ప్రపంచ బ్యాంకు ఆరా, సీఆర్డీఏపై మొదలైన ఒత్తిడి. amaravathi పరిధిలో ఆదాయం కోసం భూములు అమ్ముతారన్న నిర్ణయాన్ని ఇప్పటి వరకు ఎంత మేరకు అమలు చేశారని ప్రపంచ బ్యాంకు ప్రశ్నించింది. amaravathi పనులపై నిరంతరం పర్యవేక్షణ, సమీక్షలు చేపట్టిన ప్రపంచ బ్యాంకు, ఏడీబీ ప్రతినిధులు ఈ మేరకు అధికారులను వివరాలు అడిగినట్లు తెలిసింది. అమ్మి ఉంటే ఎంత భూమి అమ్మారు, వాటి ద్వారా వచ్చిన నగదెంత, ఇంకా అమ్మకాలు ప్రారంభించకపోతే ఎందుకు ఆ ప్రక్రియ చేపట్టలేదన్న వివరాలను తెలియజేయాల్సిందిగా వారు కోరినట్లు తెలిసింది. అమ్మకాలు ప్రారంభించకపోతే ఎప్పటి నుండి ప్రారంభిస్తారు అని కూడా, నిర్దేశించిన లక్ష్యం మేరకు అమ్మకాలు ఎంతకాలంలో పూర్తవుతాయో కూడా చెప్పాలని ప్రపంచ బ్యాంకు కోరినట్లు సమాచారం. రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకును ఆశ్రయించిన రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుండి సమీకరించిన భూములను అమ్మడం ద్వారా ఆదాయం సమకూర్చుకుంటామని ప్రపంచ బ్యాంకుకు హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. సిఆర్డీఏ పరిధిలో నలభై మూడు వేల కోట్ల విలువైన పనులకు అధికారులు టెండర్లు పిలిచారు. వీటిలో ఐకానిక్, జీఏడీ టవర్ల నిర్మాణానికి లెటర్ ఆఫ్ అవార్డు కూడా ఇచ్చారు. మరో పదకొండు వేల కోట్ల విలువైన పనుల్ని చేపట్టాల్సి ఉంది. దీనిలో ప్రపంచ బ్యాంకు పదహైదు వేల కోట్లు ఇస్తుంది. బ్యాంకు రుణం తిరిగి చెల్లింపు గడువుకు మోరటోరియం ఎక్కువగా ఉన్న నిబంధనలు మాత్రం చెప్పినవి చెప్పినట్లుగా అమలు చేయాల్సి ఉంటుందని చెబుతున్నారు. దీనిలో భాగంగా రుణాలు తిరిగి చెల్లించేందుకు వీలుగా amaravathi నగరంలో సిఆర్డీఏకు సంక్రమించిన భూములను వేలంలో అమ్ముతామంటూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని ప్రపంచ బ్యాంకు గుర్తు చేస్తుందని సమాచారం. ఎకరం ఇరవై ఐదు కోట్ల నుండి ముప్పై కోట్ల వరకు పలుకుతుందని, ఇప్పటికప్పుడు వంద నుండి ఎనిమిది వందల ఎకరాల వరకు అమ్మకానికి అవకాశం ఉంటుందని, దీని ద్వారా ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుందని అప్పట్లో సిఆర్డీఏ అధికారులు ప్రపంచ బ్యాంకుకు చెప్పారు. అలాగే నిర్మాణం పూర్తయిన తర్వాత వచ్చే యూజర్ ఛార్జీల నుండి కొంత అప్పులు తీరుస్తామని అగ్రిమెంట్ చేసుకున్నారు. దీనిపైన ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం ప్రారంభించారని సమాచారం. ఒప్పందంలో పేర్కొన్న అంశాలు యథావిధిగా అమలు కాకపోతే చెల్లింపులు జాప్యం అవుతుందని, దీనిని దృష్టిలో పెట్టుకుని వీలైనంత త్వరగా భూముల అమ్మకాలు ప్రారంభించాలని, ఒప్పందంలో పేర్కొన్న విధంగా దీనిపై వీలైనంత త్వరగా కార్యాచరణ ప్రారంభించాలని కోరినట్లు తెలిసింది.
చూశారుగా, ప్రపంచ బ్యాంకు amaravathi రాజధాని నిర్మాణంపై, అక్కడ కడుతున్న కట్టడాలపై, amaravathi రాజధానిలో రైతుల దగ్గర నుండి తీసుకున్న భూమి రాష్ట్ర ప్రభుత్వం ఎంత అమ్మింది, ఎంత ఆదాయం వచ్చింది అనే లెక్కలు ఆరా తీస్తుందట. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందాన్ని ప్రజలందరికీ కూడా తెలియజేయాలి. ఎన్ని సంవత్సరాలలో రాజధాని కడతానన్నారు, ఎంత అప్పు ఇప్పటి వరకు ప్రపంచ బ్యాంకు దగ్గర నుండి తీసుకున్నారు, ప్రపంచ బ్యాంకుకు ఏమి హామీ ఇచ్చారు, సంవత్సరం లోపలే ప్రపంచ బ్యాంకు ఎందుకు ఇన్ని ఆరాలు తీస్తూ ఉంది, ప్రజల దగ్గర నుండి మీరు ఏ విధమైతే హామీ ఇచ్చి ఆ రాష్ట్రంలో amaravathi రాజధానిని నిర్మిస్తానని చెప్పారు, ఆ రాష్ట్ర రాజధానికి మీరు ఎంతెంత అప్పులు తీసుకొస్తున్నారు, ఎంత ఆదాయం వస్తూ ఉంది, ఎంత ఆదాయాన్ని సంపదను మీరు క్రియేట్ చేశారు, ప్రపంచ బ్యాంకు ఒక సంవత్సరంలోనే ఎందుకు అప్పు కట్టమని ఈ వివరాలన్నీ అడుగుతూ ఉంది. ప్రతి ఒక్కటి కూడా మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొస్తూ ఉంది అని ఇక్కడ మనకి వార్తలు వస్తున్నాయి. ఇది నిజమా కాదా? ఇది ఎంతవరకు నిజం? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారిపై ఇటువంటి ఒత్తిడి అయితే లేదు. మీరు ysrcp ప్రభుత్వంపై అప్పులు చేసేశారు అప్పులు చేసేశారు అని నిందలేశారు. కానీ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిపై ప్రపంచ బ్యాంకు ఈ విధంగా ఒత్తిడి తీసుకొచ్చిందని కానీ, జగన్మోహన్ రెడ్డి ఒకవేళ అప్పులు చేసుంటే నిజంగా ఈ విధంగా ప్రపంచ బ్యాంకే జగన్మోహన్ రెడ్డిని కూడా నిలదీయాలి, ఒత్తిడి తీసుకొచ్చి ఉండాలి. కానీ అటువంటి పరిస్థితి మేము ఎప్పుడూ గతంలో వినలేదు. కానీ ఇప్పుడు amaravathi రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తీసుకొస్తూ ఉందని మనకు వస్తున్న వార్తలు నిజమా కాదా ప్రజలందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం తెలియజేయాలి. ఎంత అప్పు తీసుకొచ్చింది, ఇప్పటి వరకు సిఆర్డీఏ భూముల్ని ఎంత అమ్ముతూ ఉంది, ఎప్పుడు అమ్ముతూ ఉంది, ఎంత ఆదాయం సమకూరుతూ ఉంది, ఎన్ని ఎకరాలు అమ్ముతున్నారు, ఈ వివరాలన్నీ ఎప్పటికప్పుడు ప్రపంచ బ్యాంకుతో చేసుకున్న ఒప్పందం ప్రకారం అన్ని విర వివరాల్ని గోప్యంగా ఉంచుకుంటా ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది అని నేను ఈ video ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేయాలని కోరుతున్నాను.